జ్యోతిష్యశాస్త్రంలో శుక్రుడు ప్రేమ, అందం, ఐశ్వర్యం, సంపదకు మారుపేరుగా పరిగణిస్తారు. సెప్టెంబర్ పదునైదున ఉదయం పన్నెండు ఇరవై మూడు గంటలకు శుక్రుడు మకర రాశి నుంచి బయల్దేరి సూర్యుని రాశి అయిన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం అక్టోబర్ తొమ్మిది వరకు సాగుతుంది. ఈ సమయం కొన్ని రాశులకు అద్భుతమైన ప్రయోజనాలను కలిగిస్తుంది. మరి ఇది ఏ రాశులకు అదృష్టం కలుగుతుందో తెలుసుకుందాం. ఒకటి. మేషరాశి. మేషరాశివారికి శుక్ర సంచారం ప్రేమ జీవితంలో ఆనందాన్ని, ఉద్యోగంలో కొత్త అవకాశాలను తెస్తుంది. పెళ్లి కావాల్సినవారు ఈ సమయంలో మంచి సంబంధాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులకు బంగారు లాభాలు వస్తాయి. కానీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెండు. తులారాశి. తులరాశివారికి ఈ కాలం పూర్తిగా శుభప్రదంగా ఉంటుంది. ఆర్థికంగా లాభాలు, జీతం పెరిగే అవకాశాలు, వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు మొదలవుతాయి. ఉన్నతాధికారులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. దీర్ఘకాలిక పెట్టుబడుల ద్వారా మీరు బాగానే లాభపడతారు. ప్రేమ జీవితంలో కూడా సానుకూల మార్పులు వస్తాయి. మూడు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కెరీర్లో పెద్ద అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో విదేశీ అవకాశాలు, ఆర్థికంగా ఊహించని వనరుల నుండి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. తండ్రితో సంబంధాలు బలపడతాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కూడా ఈ కాలంలో తగ్గుముఖం పడతాయి. అంటే సెప్టెంబర్ పదునైదు నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు ఈ మూడు రాశుల వారికి శుక్ర సంచారం బంగారు అదృష్టం తీసుకువస్తుంది. మీ రాశి లిస్ట్లో ఉందా? కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి జ్యోతిషి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.